నా హంద్రీనీవా గురించి క్లుప్తంగా చెప్తాను ఈ వీడియోలో చూడండి. సర్ ఆర్థర్ కాటన్ గారి మస్తిష్కంలో పుట్టింది ఆచరణ. దీని ప్రణాళికను రచించింది ఎన్టీ రామారావు గారైతే, దీన్ని ఆరంభించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారన్న. దీన్ని పరిపూర్ణం చేసిన ఘనత మాత్రం చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఇలా దశల వారీగా ప్రణాళికలను రచించి ఒక ఆచరణలో పెట్టి ఆ ఆచరణని నిజం చేస్తూ రాయలసీమ ప్రాంతానికైతే నీటిని తీసుకొచ్చడానికి చాలా ప్రయత్నాలు అయితే జరిగినాయి. ఈ ఆచరణ పెట్టిన ఆంగ్లేయుడు సర్ ఆర్థర్ కాటన్ గారి నుంచి పూర్తి చేసిన చంద్రబాబు నాయుడు గారి వరకు చాలా ప్రయత్నాలు అయితే జరిగినాయి. ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిన ప్రతి ఒక్క ముఖ్యమంత్రి పాత్ర ఈ హంద్రీనీవా కెనాల్కి ఎంతో ఉందన్న కృషి చేశారు. ప్రతి ఒక్క బీడు భూమిని సాగులోకి తేవాలన్న ఉద్దేశంతో, ఆ బీడు భూమిని సాగులోకి తేవాలంటే ప్రజెంట్ ఉన్న చెరువులు మొత్తాన్ని నింపడానికి పూనుకున్నారు. చూడండి, ఇది రాయలసీమ ప్రాంతంలోని ఒక 78 ఎకరాల చెరువు అన్నమాట. బైరెడ్డిపల్లి మండలంలో ఉంటుంది లక్కనపల్లి చెరువు, 78 ఎకరాలు ఉంటుంది. ఇది దాదాపు నిండిపోయింది. ఇది నిండడానికి హంద్రీనీవా కెనాల్ వాటరు ప్లస్ వర్షపు నీరు వాటర్ రెండింటి వల్ల ఈ చెరువు తొందరలోనే నిండి మరవపోయింది. మరవపోయే విజువల్స్ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇది ఎప్పుడంటే కరోనాకు ముందు నిండింది, తర్వాత ఇప్పుడు నిండింది. ఇప్పుడు మరోపోయే ప్రదేశం చూడండి ఎంత సుందరంగా ఉందో. వాటర్ అనేది మరోపోతుంది. ఈ చెరువు నిండిపోయి బైరెడ్డిపల్లి మండలంలోని పెద్ద చెరువు, ఇంతకుముందే వీడియోలో చెప్తాను, 120 ఎకరాలు, 120 ఎకరాల చెరువును నింపడానికైతే వెళ్తుంది. దాదాపు బైరెడ్డిపల్లి చెరువు కూడా 40% అయితే నిండిందన్న, 40% అయితే నిండింది. ఇంకో 1 వీక్ are 2 వీక్స్లో, ఇంకో 15 రోజుల్లో ఆ చెరువు పూర్తిగా నిండి, ఆ చెరువు నిండిన తర్వాత కడపనాథం చెరువు, అది దాదాపు ఒక 90-95 ఎకరాలు ఉంటుంది. ఆ చెరువు నిండిపోతుంది. రాయలసీమలోని తమిళనాడు బార్డర్లో ఉంటుంది ఆ చెరువు కూడా.
ఆ సౌండ్ చూడండి అన్న, ఎంత గమ్మత్తుగా ఉందో. చెరువు నిండితే మరవపోయే సౌండే గంగమ్మ గలగల పారినట్టు ఉంటుంది. చూడండి ఆ సౌండ్ విజువల్స్లో మీరే చూస్తారు. ఇలాంటి చెరువులు నింపడానికి సర్ ఆర్థర్ కాటన్ నుంచి చంద్రబాబు నాయుడు కృషి వరకు చాలా ఉంది. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలన్నా. Thank you for watching. ఇలాంటి అప్డేట్స్ మీకు తెలియపరుస్తున్నా ఉంటా. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి బోల్డన్ని వీడియోస్ అప్డేట్ ద్వారా తెలియపరుస్తూనే ఉంటా. Thank you for watching అన్న.